హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రవీణ్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాగే సేల్స్ వీడియోలు అలాగే రివ్యూ వీడియోలు అనేది మీకు రావడం జరుగుతుంది రెగ్యులర్గా ఇలా చేయడం ద్వారా. ఈరోజు మీ ముందుకు మన ఛానల్లో Maruti Suzuki Brezza ZXi plus dual tone smart hybrid ఈ బండి అనేది మీకు సేల్కి పట్టడం జరిగిందండి. దీని మోడల్ వచ్చేసి చూసుకున్నట్టయితే 2023 మోడల్ అండి. ఈ బండి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉండటం జరిగిందండి. షోరూమ్ పీస్, షోరూమ్ కండిషన్. ఇది బయట చేయి మారింది కాబట్టి సెకండ్ హ్యాండ్ అంటున్నారు, కానీ షోరూంలో పెడితే సీల్ బండి ఉన్నట్టు ఉంటుంది. ఆ రేంజ్లో ఉంది బండి వచ్చేసి. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి మీకు డిస్ప్లే చేశాను, ఆల్రెడీ డిస్ప్లే చేస్తానండి వీడియోలో. 15,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. దీనికి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి, ఫైనల్స్ క్లియర్ ఉంది. అలాగే దీనికి ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. చలనాలు అవి ఉన్నాయి, క్లియర్ చేసి ఇస్తా అని చెప్పారు. మీకు ఎటు ఏం పెండింగ్లు ఉన్నా కానీ మొత్తం క్లియర్ చేసి మీ ఏరియాకి సీసీ తీస్తా అని చెప్పానండి కస్టమరు. ఇది గట్ల ఇది బండి చూసినా ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ తెలంగాణలో అయితే ఈ బండి ఉండటం జరిగింది. ఈ బండి అయితే ఎటువంటి ఫైనల్స్ లేదు. ఎవరికైనా ఫైనల్స్ కావాలన్నా కానీ మీరు చేయించుకోవచ్చు అండి తక్కువ ఇంట్రెస్ట్తో. నాన్ యాక్సిడెంట్ బండి అండి, ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. ఇది వచ్చేసి సన్ రూఫ్ బండి అండి. మీకు సన్ రూఫ్ కూడా అవైలబుల్గా ఉంటుంది చిన్నపిల్లల కోసం. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ సన్ రూఫ్ నడుస్తుంది కాబట్టి సన్ రూఫ్ కూడా ఈ బండిలో అందుబాటులో ఉందండి. అలాగే push button, cruise control, screen touch screen, మా MP3 player కూడా ఉందండి. అవి అలాగే దీనికి ఉన్న పెట్రోల్ బండి అండి. ఇది వచ్చేసి కిలోమీటర్లు కూడా మీకు క్లియర్టీగా నేను చూపించడం జరుగుతుంది. స్మార్ట్ హైబ్రిడ్ బండి కానీ దీనికి రెండు బ్యాటరీస్ అనేవి వస్తాయి, రెండు గుడ్ కండిషన్లో ఉండటం జరిగింది. చూస్తున్నాకంటే బండి ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. అలాగే సీట్ కవర్స్ కానీ ఇవి కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. బండి షోరూమ్ పీస్ ఉన్నట్లు ఉందండి. కాబట్టి ఎవరికైనా ఈ బండి అనేది కొనుక్కోవాలనుకుంటే ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ మనకి 10,80,000 అయితే చెప్తున్నారండి. 10,80,000 చెప్తున్నారు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకునే వాళ్ళు ఓనర్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. వచ్చి బండిని చూసి మాట్లాడుకుంటే ఏమన్నా కొద్ది మాత్రమే తగ్గుతుంది అని చెప్పారు కస్టమరు. దీనికంటే ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. ఫైనల్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు. వెనక సెంట్రల్ ఏసీ, దీనికి బ్యాక్ ఏసీ కూడా ఉందండి. వెనక కూర్చున్న వాళ్ళకి ఎక్కడ డ్యామేజ్ అనేది లేదండి. ఇలాంటి బండి మీరు బయట కొనాలంటే దాదాపు మ్యాక్సిమం నాకు తెలిసి ఇలాంటి ఈ రేంజ్ బండ్లు దొరకడం చాలా కష్టము. స్టెపెన్ టైర్ కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు. కాబట్టి ఎవరికైనా ఫ్యామిలీకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కావాలనుకుంటే ఇలాంటి బండి మీకు బెస్ట్ చూస్ అని నేను ఊహిస్తున్నాను. బండి ధర చెప్పానండి, 10,80,000 అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అండి. మీరు వచ్చి లైవ్లో చూసుకుంటే ఏమాత్రమే తగ్గొచ్చు. బండి దాదాపు మనకి 15 నుంచి 16 లక్షలు ఉంటుంది బయట షోరూమ్ రేటు. కాబట్టి దాని మీద మీకు చాలా వరకు సేవ్ అవుతుంది, అదొకటి గమనించగలరు.